హాయ్ అండి, welcome to Samanvitha cooking show. ఈరోజు మన రెసిపీ chicken fry. ఈ రెసిపీ చాలా సింపుల్గా, ఈజీగా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్ chicken fry చేయాలో ఎలా చేయాలో చూపిస్తున్నాను. chicken fry చేయడం కోసం హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకొని దాన్ని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత రుచికి సరిపోను సాల్ట్, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ పసుపు, నిమ్మరసం, ఒక హాఫ్ లెమన్ అయితే సరిపోతుందండి. దాన్ని మిక్స్ చేసుకోవాలి. మొత్తం కూడా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని వన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మసాలా పౌడర్ రెడీ చేయడం కోసం ఏడెనిమిది ఎండుమిర్చి అండ్ ధనియాలు, బగారాకు, సాజీరా, లవంగాలు, చెక్క అండ్ బగారా పువ్వు, ఇలాచి, ఇవి ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకొని వాటిని లో హీట్ మీద మనం రోస్ట్ చేసుకోవాలండి. లో హీట్లో పెట్టేసి అన్నీ కూడా బాగా ఈక్వల్గా వేగేలాగా చూసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని పౌడర్ లాగా పట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది, మీరు కావాలనుకుంటే తగ్గించుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్, రెండు పచ్చిమిర్చీలు, కరివేపాకు యాడ్ చేసి ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. ఆనియన్స్ అనేవి కలర్ చేంజ్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని వే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మిక్స్ చేసుకొని మూత పెట్టేసేయండి. అప్పుడు మనకి స్లోగా వాటర్ అనేవి వస్తూ ఉంటాయి చికెన్లో, కాబట్టి బాగా కుక్ అవుతుంది. మనకి మసాలాలన్నీ కూడా బాగా పడతాయి. కాబట్టి మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు ఈ దీంట్లో ఉన్న చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయి ఈ విధంగా ఆయిల్ పైకి వస్తుంది మనకి. ఈ స్టేజ్లో వచ్చాక ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, చికెన్ మసాలాలో యాడ్ చేసేయండి. ఈ పౌడర్ యాడ్ చేసిన తర్వాత లో హీట్లో పెట్టుకోవాలి, లేకపోతే మసాలా అనేది బాగా వేగి ఘాటుగా వస్తుందండి, సరిగ్గా కుక్ అవ్వదు. సో లో హీట్లో మాత్రమే ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. చివరగా కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎంతో యమ్మీగా టేస్టీగా ఉండే chicken fry రెడీ అయిపోయింది. ఇది అన్నంలో కానీ పప్పులో కానీ చాలా బాగా ఉంటుందండి. సాంబారు, రైస్లోకి అన్నిట్లో బాగా సెట్ అవుతుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.